జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్ SR Telugu zone. ఈరోజు మన వీడియోలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఏడో శక్తిపీఠంగా పేరు పొందినటువంటి విశేషమైన క్షేత్రం గురించి తెలుసుకుంటున్నాం. ఆ క్షేత్రం మరేదో కాదు, మహారాష్ట్రలోని కొల్హాపూర్ జిల్లాలో నుండి కొల్హాపూర్ mahalakshmi యొక్క శక్తిపీఠం అన్నమాట. అయితే ఈ సమస్త జీవులందరూ కూడా ఏదో రకంగా లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని పూజిస్తూ ఉంటారు. అంటే ధైర్యం కోసం ధైర్యలక్ష్మిని, విజయం కోసం విజయలక్ష్మిని, సంతానం కోసం సంతానలక్ష్మి, ఇలా ఎవరో రకంగా ఏదో రకంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అయితే లక్ష్మి అంటే ఏంటి? మనకు ఉన్నటువంటి లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని సాధించడానికి మనకు కావాల్సినటువంటి ఈ లక్ష్య శక్తి స్వరూపాన్నే లక్ష్మిగా మన వాళ్ళు చెప్తుంటారు. అటువంటి శక్తి స్వరూపాన్ని మనం mahalakshmiగా చెప్తుంటాం. ఆ mahalakshmi కొలువైన క్షేత్రాల్లో విశేషమైన క్షేత్రం ఈ కొల్హాపూర్లోని mahalakshmi యొక్క శక్తి క్షేత్రం అనమాట. అయితే మన యొక్క అష్టాదశ శక్తిపీఠాల కథనం ప్రకారం మనం చూసుకుంటే ఇక్కడ సతీదేవి యొక్క కళ్ళు పడిన ప్రదేశంగా మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మరి ఇక్కడికి mahalakshmi ఎలా వచ్చింది? దీని పురాణ కథనం మనం చూసుకున్నట్టయితే, పద్మపురాణం మనం చూసినట్టయితే ఒకనొక సందర్భంలో భృగు మహర్షి త్రికోల త్రిలోకాలు మొత్తం కూడా చూసుకుంటూ వైకుంఠానికి వెళ్ళడం జరిగింది. అక్కడ శ్రీ మహావిష్ణువు శేషతల్పమే పడుకున్నప్పుడు ఆయన వక్షస్థలాన్ని తన్నడం జరిగింది. అలా తన్నినప్పుడు ఆయన వక్షస్థలం మీద ఉన్న శ్రీ mahalakshmi బాధపడింది. బాధపడి అక్కడి నుంచి అంటే వైకుంఠం నుంచి భూలోకానికి రావడం జరిగింది. అలా వచ్చిన ప్రదేశమే కొల్హాపూర్గా మన వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట. దాని తర్వాత శ్రీ మహావిష్ణువు కూడా వైకుంఠాన్ని వదిలి mahalakshmi ఎత్తుకుంటూ భూలోకానికి రావడం జరిగింది అనమాట. అలా వస్తూ ఈ కలియుగంలో మానవులందరినీ కాపాడటం కోసం తిరుమల కొండ మీద వెంకటేశ్వరుడు కొలువై ఉన్నాడని మనకి చాలా కథలు మనకి చెప్పడం జరిగింది. అలా తిరుమల కొండలో వెంకటేశ్వర స్వామి, కొల్హాపూర్లో mahalakshmiని అమ్మగారు కొలువై ఉన్నారనమాట. అయితే ఈ క్షేత్రానికి కరవీరపురం అని చెప్పేసి ఇంకొక పేరు కూడా ఉంది. అలాగే ఇక్కడ మనం బాగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆలయం యొక్క విశేషం ఎంత విశేషం అంటే, ఒకనొక సందర్భంలో అగస్త్య మహర్షి ఏం చేశాడంటే పరమేశ్వరుడు కోసం తపస్సు చేశాడు. తపస్సు చేసినప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోవయ్యా అని అడిగాడు. అప్పుడు అగస్త్యుడు ఏం చెప్పాడంటే, స్వామి, ఈనాడు నేను ఉత్తర భారతదేశంలో నుండి కాశీనగరానికి రాలేకపోతున్నాను, దానికోసం అని చెప్పేసి నాకు దగ్గరలో ఉన్నటువంటి నీకు ఆ క్షేత్రానికి సమానమైన క్షేత్రాన్ని చూపిస్తే అక్కడ నేను సేవించుకుంటాను స్వామి అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేశాడంటే కాశీ క్షేత్రంతో సమానమైన క్షేత్రం మన కొల్హాపూర్లోని mahalakshmi క్షేత్రం అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడికి అగస్త్యుడు వెళ్ళి స్వామిని ఎంతో విశేషంగా పూజ చేసుకున్నాడు అనమాట. అలాగే ఇక్కడ మనం బాగా చూసుకున్నట్లయితే ఈ ప్రళయకాలంలో మన యొక్క పరమేశ్వరుడు తన త్రిశూలం పైకెత్తి కాశీనగరాన్ని ఏ విధంగా అయితే కాపాడుకుంటాడో అదేవిధంగా mahalakshmi అమ్మవారు కూడా ప్రళయకాలంలో ఈ క్షేత్రాన్ని తన చేతితో పైకెత్తి కాపాడుకుంటుందని చెప్పి ఇక్కడ పురాణం మనకు చెప్పడం జరిగింది. అందుకనే దీన్ని కరవీరపురం అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. అలా విశేషమైన శక్తి క్షేత్రం ఈ mahalakshmi యొక్క శక్తిపీఠం అనమాట. అలాగే ఇక్కడ మనం బాగా చూసుకుంటే మనకున్నటువంటి దత్తాత్రేయుల వారు కూడా ప్రతిరోజు కూడా ఎప్పటికీ మధ్యాహ్నం వేళ అక్కడికి వచ్చి భిక్షాటన చేస్తూ ఉంటారని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం మనకు చెప్పడం జరిగింది. అందుకోసం చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే మధ్యాహ్నం వేళలో కానీ ఎప్పుడైనా సరే ఎవరైనా దేహి అని వస్తే వాళ్ళకి భిక్షాటన చేయడం ఒక ఆనవాయితీగా పెట్టుకుంటున్నారు. అంటే ఎవరైనా సరే మహాత్ములు ఇక్కడికి వచ్చి భిక్షాటన చేస్తూ ఉంటారు, వాళ్ళకి పాపాలు పోగొట్టుకుంటారని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం మనం చెప్పడం జరిగింది అన్నమాట. అటువంటి విశేషమైన క్షేత్రం ఈ యొక్క కొల్హాపూర్లోని mahalakshmi యొక్క శక్తిపీఠం అన్నమాట. అయితే ఇక్కడ అమ్మవారు మనం విశేషంగా చూసుకున్నట్లయితే ఇక గర్భగుడిలో అమ్మవారు ఏంటంటే ఆరు అడుగుల ఎత్తు మీద ఒక గద్దె మీద నాలుగు అంగుళ నాలుగు అడుగు మళ్ళీ రెండు అడుగుల గద్దె ఉంటుంది. ఆ గద్దె మీద అమ్మవారు సుమారుగా మూడు అడుగుల ఎత్తులో నల్ల రాతి మీద విశేషమైనటువంటి నాలుగు చేతులతో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుందన్నమాట. అలాగే అమ్మవారి యొక్క శిరస్సు మీద సుమారుగా నలభై కిలోల వజ్రాలతో తయారు కిరీటం ఉంటుంది. ఆ కిరీటం మీద ఆ స్వామికి ఆదిశేషుడు ఎలాగైతే పాన్పై ఉన్నాడో అలాగే అమ్మవారు కూడా పాన్పై ఉన్న విధంగా కిరీటం మీద పాన్పు మనకు కనిపిస్తుంది అనమాట. శేషుడు మనకు కనిపిస్తాడు. అలాగే అమ్మవారి యొక్క నాలుగు చేతులు విశేషమైన ఆభరణాలు ధరించి ఉంటుంది. అలాగే అమ్మవారి వెనకాల సింహ స్వరూపంతో ఒక విశేషమైన వాహనాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు అనమాట. అలా విశేషంగా అమ్మవారు చాలా చక్కగా మనకి దర్శించిన క్షేత్రం కొల్హాపూర్లోని mahalakshmi యొక్క శక్తి క్షేత్రం అనమాట. అలాగే ఈ శక్తిపీఠం ఏంటంటే అమ్మవారు పశ్చిమ వైపుగా పశ్చిమాభిముఖంగా మన దర్శనం ఇస్తూ ఉంటారన్నమాట. అలా విశేషత కలిగిన క్షేత్రం ఈ కొల్హాపూర్లోని mahalakshmi యొక్క శక్తి క్షేత్రం. అలాగే ఈ యొక్క ఆలయం ప్రాంగణంలోనే పరమేశ్వరుడు అతిబలేశ్వరుడుగాను కొలువై ఉన్నాడు. అలాగే దీని పక్కన గణపతి యొక్క దేవాలయం, సూర్యభగవాన్ యొక్క దేవాలయం మనకి విశేషంగా కనిపిస్తుంది. అలాగే శారదాదేవి యొక్క ఆలయం కూడా మనకి విశేషంగా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఈ ఆలయాలు మనం దర్శనం చేసుకుని అమ్మవారిని మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకేంటంటే సూర్యగ్రహణ సమయంలో విశేషంగా స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ఇక్కడ మనం బాగా చూసుకుంటే సూర్యగ్రహణం రోజు ఇక్కడ విశేషత ఏంటంటే ఇక్కడ ఉంటే రాతిలో విష్ణువుగాను, శక్తి స్వరూపంగా అమ్మవారు, నీటిలో పరమేశ్వరుడు, అలాగే ఇసుక రేణి మీద ఉన్నటువంటి సప్తమునీశ్వరులు, చెట్లలో దేవతలందరూ కొలువై ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తుంటారని చెప్పేసి చెప్తుంటారు. దానికోసం చెప్పేసి వీళ్ళందరూ కూడా సూర్యగ్రహణం రోజు వెళ్ళి అక్కడికి స్నానాలు ఆచరిస్తుంటారు. అలా ఆచరించిన వాళ్ళకి వాళ్ళ యొక్క పంచపాతకాలు ఏవైతే ఉన్నాయో అటువంటి పంచపాతకాలన్నీ కూడా నివృత్తి అవుతాయని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం మనం చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఇటువంటి విశేషమైన క్షేత్రాన్ని మనం అందరూ దర్శించుకుని అమ్మవారికి కృపాకటాక్షాలు పొందే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.